ఎవరిదరా గోడౌనా? లే గోడౌన్ ఎవరిదిరా? నీది. ఇదో నీ ఏంది ఇది? ఈ ఎలక్షన్లో ఆవిడ నాయన ఇదో పేరుని నాయన గారు, ఇదో చూసుకో, ఇదో ఎవరు పెడుతుంది చూసుకో నాయన, ఎవరు పెడుతుందో? జయసుధా వేరోస్ కన్స్ట్రక్షన్ అట్ పొల్లపాలెం. ఎంత ఉండేది? ఒకసాట 31 సెంట్లు కొన్నావు, మళ్ళీ ఇంకోసాట 81 సెంట్లు కొన్నావు, అంతా ఒక్క ఎకరా 12 సెంట్లు గోడౌన్ కట్టినావు. మా దాంట్లో ప్రూఫ్ లేదు రే, ప్రూఫ్ లేదు. ధైర్యంగా ఆ రోజు చెప్పిన ఎస్పీ చెప్పారు ఆయన ఉండే సత్య యేసుబాబు హైదరాబాద్లో ఉన్న రా అని చెప్పి తెల్లవార్తను వస్తే నేనే ఎక్కినా. నువ్వు తప్పు చేయకపోతే ఎక్కు. ఏంటి కన్నీళ్ళు పెడతాను? నీకైనా పెళ్ళం పిల్లలు ఉండేది, ఆడవాళ్ళు అంట. నేనంటే కొట్టింది నా కొడుకు, ఇష్టమైనట్టు కొట్టింది. ఏమంటే చంద్రబాబు నాయుడు మరి ఏమన్నానో నాకు అర్థం కాదు. చంద్రబాబు నాయుడు ఆ మంచితనంతో మేము అందుకే బయటికి వస్తారు 5 ఏళ్ళకే. ఎట్లా వస్తారా? చంద్రబాబు నాయుడు లేకపోతే ఏడుండింది మీరందరూ. ఆయన మంచితనంతో మాకు చేతులు కట్టేసినాడు. కార్యకర్తలన్నీ ప్రతిదీ మాట్లాడతారా? సిగ్గులే సిగ్గులే. ఆడోళ్ళ గురించి నువ్వు ప్రస్తావన చేస్తావు, అయిపోద్దా? ఆ రోజు నాకు నా కోడలు నా భార్య ఆడోళ్ళు కదా.
ప్రాబ్లం వచ్చింది. డబ్బు లేని నా గురించి ఎందుకు మాట్లాడతారు?
చిల్లర నా కొడుకులరా, చిల్లర బుద్ధులరా మీకు. పెట్టి పుట్టుండాలరా బుద్ధి కూడా రావాలంటే.
నా మీద నువ్వు కేసులు పెట్టి స్టూడియో మొత్తం నా భార్య, నా కోడళ్ళు, నా కొడుకు, నా మీద ఆ బుద్ధి కనపడలేదురా.
నేను తిట్టానే ఇప్పుడు చెప్పమంటావు అంతా హిస్టరీ ఆఫ్ your ఫ్యామిలీ. మీ నాన్న చైర్మన్, నేను చైర్మన్ ఉన్నాడు పిలిచాడు రా, మేమంతా పోయి అప్పుడు ఆయన చైర్మన్ చేసినాం.
మేమంతా ఎట్టి పుట్టినామా? దరిచేసిన ఇలా యాటికిరా మాటలు,
ఆయన 30 సార్లకు ఏమో ఏం దీనికి ప్రెసిడెంట్గా ఉన్నాడు రా.
యాటికి మాటలు కనపడలే పొద్దు ఆడవాళ్ళు నీకు ఇద్దరు ఏమి సంబంధం,
ఎట్లా పుట్టావురా నువ్వు? ఆడోళ్ళ గురించి మాట్లాడి ఇప్పుడు నీ కాడికి వచ్చేదానికే ఆడోళ్ళ సిగ్గులే.
ఏమి సంబంధం మాట్లాడతావా?
ధైర్యం ఉంటే పోయి పోరా, నా వాళ్ళు ధైర్యం ఉంటే పో, స్టేషన్ పోయి చేసుకోపో.
అమ్మ గురించి మాట్లాడతావు.
నువ్వు చేయకపోతే నేను ఇప్పుడు పెట్టే అందరి మీద
మా తల్లి భువనేశ్వరి ఎప్పుడు కనపడిన కూడా కనపడలేదురా.
అంటే ఆ పొద్దు ఏముంది ఎవిడెన్స్?
ఈయన చేసే దానికి బయటికి రావాల్సి వచ్చింది ఆ తల్లి.
ఎవిడెన్స్ ఏముంది? అమ్మినోడి పేరు పెట్టలేవు నువ్వు, నా పర్మిట్లన్నీ ఇచ్చేస్తావు, ఈ పొద్దు వచ్చింది నీకు బాధ.
చంద్రబాబు నాయుడు నంద్యాలలో రాత్రి అరెస్ట్ చేస్తే ఆయన వయసు ఎంత, ఆయనకి టైం ఇవ్వకూడదు.
సార్ చంద్రబాబు నాయుడు గారు వచ్చే ఎక్కడ టూర్ పోండి దయచేసి కార్యకర్తలు విడిచిపెట్టి వాళ్ళు మీ మంచితనం అర్థం చేసుకోవడం లేదు.
ఏ దమ్ము లేని నాయలు ఇప్పుడు కనిపించింది మీకు. మీ ఇంట్లో ఆడవాళ్ళ గురించి చాలా ఉంది చెప్పాలండి. ఆడవాళ్ళ గురించి, మీ ఇంట్లో ఆడవాళ్ళ గురించి చెప్పాలంటే కట్టేస్తారు నోరు మూసుకొని.
ఈడు మాట్లాడతాడు ఆడిపిల్లల గురించి, ఆ గురించి, ఈ గురించి. వీడు బ్యాటరీ తక్కువ వీడికి, వీడి కథ చాలా ఉంది, బ్యాటరీ తక్కువ నా కొడుకు వీడు.
నువ్వు బ్యాటరీ, నీ బ్యాటరీ సరిగ్గా లేదురా.
ఏ వాళ్ళు 3 సార్లు పెళ్లి చేసుకుంటే ఏ మీ ఇంట్లో కాలే, వాళ్ళు పెళ్లి చేసుకుని మీరు మీ ఇంట్లో ఏం చేసినారు చెప్పకూడదు.
అర్థం చేసుకుని నీ బ్యాటరీ సరిగ్గా లేదు.
నేనేంటన్నా ఉతికి ఆరేసింది.